గుళ్ళలోనే కాదమ్మ కోల్ కోల్, మా గుండెలోనే ఉంటావు నీవు కోల్ కోల్. మంత్రముకు కరిగేవు కోల్ కోల్, పాటకు మురిసేవు కోల్ కోల్, పూజకు కరుణిస్తావు నీవు కోల్ కోల్, ఆటకు వరమిస్తావు కోల్ కోల్. దండాలు నీకమ్మ కోల్ కోల్, శతకోటి దండాలు నీ పాదాలకమ్మ కోల్ కోల్. మాకు అండగ దండగ నీవుండాలమ్మా కోల్ కోల్. మా తల్లి గౌరమ్మ కోల్ కోల్, మమ్మేలుకోవమ్మ కోల్ కోల్. ఆరోగ్యమియ్యవే కోల్ కోల్, సౌభాగ్యమియ్యవే కోల్ కోల్. పూలాంటి పూబోనులు కోల్ కోల్, ఆడవచ్చరమ్మ బతుకమ్మలు, ఇంటింటి మహారాణులు కోల్ కోల్.